Hi friends, welcome back our channel. Friends, మీరు చూస్తున్నారు నవరత్నాల కొబ్బరి లడ్డు. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా టేస్టీ, అలాగే చాలా హెల్దీ కూడా. ఈ లడ్డు తయారు చేసుకోవడానికి కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి, అలాగే బెల్లాన్ని తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కొబ్బరి తురుము అలానే బెల్లము వేసి తగినన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. చిన్న మంట మీద బాగా కలిపి మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లము కరిగి పాకంలాగా వచ్చి దాంట్లో కొబ్బరి చక్కగా ఉడికిపోతుంది అనమాట. మనకి కొబ్బరి లౌజు తయారవుతుంది ఇలా ఉడికించుకోవటం వల్ల. చక్కగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా జిగురుగా బెల్లం పాకం వచ్చి దాంట్లో కొబ్బరి ఉడకటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది తయారైపోయింది అనుకున్నప్పుడు దించేసి పక్కన పెట్టుకోండి. ఒక మూకుడు తీసుకుని దాంట్లో వేరుశనగ గుళ్ళు, ఈ కొబ్బరి మిశ్రమానికి కొబ్బరి లౌజుకి సరిపడా వేరుశనగ గుళ్ళు చిన్న మంట మీద మాత్రమే వేయించుకోండి. సిమ్లో పెట్టి బాగా వేగుతాయి, మంచి టేస్ట్ వస్తుంది. వేయించి తీసుకున్న తర్వాత అవిసె గింజలు కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు అవిసె గింజలు వేసుకుని చిన్న మంట మీద మాత్రమే చక్కగా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చిటపట్లాడేంత వరకు వేయించుకుని తీసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ నువ్వులు వేసుకున్నాను. నువ్వులను కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసుకుని నేను ఇప్పుడు ప్రొద్దుతిరుగుడు గింజల్ని వేయించుకుంటున్నాను. ఈ ప్రొద్దుతిరుగుడు గింజలు మనకి విటమిన్ డి అనేది దీంట్లో లభిస్తుందని చెప్తూ ఉంటారు కదా. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత పుచ్చగింజలు, నువ్వుల్లో కాల్షియం దొరుకుతుంది, అలాగే బెల్లము, ఐరన్ను. పుచ్చగింజలు కూడా వేగిపోయిన తర్వాత గుమ్మడి గింజలు, ఇవి కూడా మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది కదా. గుమ్మడి గింజలు కూడా బాగా వేయించుకుని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా దోరగా వేగిన తర్వాత గుమ్మడి గింజలను కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను బాదం పప్పు అలాగే జీడిపప్పు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి అందాజుగా మీరు తీసుకున్న కొబ్బరి లౌజుకి క్వాంటిటీకి సరిపడగా వేసుకోండి. ఇవి కూడా చక్కగా దోరగా వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇవన్నీ చల్లారనివ్వాలి, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత దీంట్లోనే పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. అంటే వేపుడు శనగపప్పు, తగినంత వేపుడు శనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక నాలుగైదు యాలకులు వేసుకుని మిక్సీ జార్లో తర్వాత వేయించి పెట్టుకుని ఈ పప్పులన్నింటినీ వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. చక్కగా పొడిగా తయారైపోతుంది. ఈ పొడిని మనం ముందే తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి లౌజులో వేసుకోవాలి. వేసి కాస్త నెయ్యి కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనకి మరీ గట్టిగా కాకుండా ఉండ చుట్టడానికి అనువుగా కలుపుకోండి. కాస్త పొడి మిగిలినా ఏం కాదు, పాలల్లో కలుపుకుని తాగొచ్చు, చాలా హెల్దీ అనమాట. ఇదే పౌడర్ని పాలల్లో కలుపుకుని తాగితే కూడా మంచి ఆరోగ్యం అనమాట మనకి. ఇలా పొడిని వేసుకుంటూ చక్కగా కలిపేసుకోండి. మరీ గట్టిగా అయిపోతే బాగుండదు, కొంచెం ఉండ చుట్టడానికి వీలుగా.
ఈ పొడిని వేసుకుని చక్కగా కలిపేసుకుని చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ లడ్డు చాలా అంటే చాలా హెల్దీ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మీకు కావాల్సిన సైజులో లడ్డు తయారు చేసేసుకోవచ్చు. రోజు ఒకటి రెండు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ లడ్డు తినటం వల్ల మనకి విటమిన్స్ లభిస్తాయి, మంచి ఎముకలకు కండరాలకు స్ట్రాంగ్నెస్ వస్తుంది, బలము ఆరోగ్యము వీక్నెస్ లేకుండా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో ఈ లడ్డు ఎలా ఉందో చెప్పండి.